హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి మే నెల పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అనగా సోమవారం. సోమవారం అయితే మన మిర్చి యార్డ్లోనైతే బేరాలు జరగలేదు, జరగలేదు. యార్డల్లా ఖాళీ చేశారు. ఏసీలు కాడ గోడాల దగ్గర అయితే జరుగుతున్నాయి. నాన్ ఏసీ కాయలు ఎక్కువ జరుగుతున్నాయి. ఏసీ కాయలు అయితే అంతగా ఏమి లేవు. నాన్ ఏసీ కాయలే చూసారు ఎక్కడ చూసినా కానీ. మరి అలాగే చాలామంది అయితే మాత్రం అన్న మార్కెట్ ఎట్లా జరుగుతుంది, స్పీడ్గా జరుగుతుందా స్లోగా ఎట్లాగన్నా పరిస్థితి ఏందని చాలామంది కాల్ చేస్తున్నారు, కామెంట్ చేసి అడుగుతున్నారు. స్లో స్పీడ్ అని కాదన్న, ఈరోజు ఫస్ట్ రోజు కదా బయట బేరాలు ఇవాళ స్టార్ట్ అయినాయి. నైట్గా అలాగలా కొన్ని కొన్ని దగ్గర అయితే కొంటున్నారు, కొనేవాళ్ళు బాగానే కొంటున్నారు, కొనేవాళ్ళు కొంతమంది, అందరు కాదు. ఏదేమైనా వీడియో లాస్ట్ దాకా చూడండి. కొన్ని క్వాలిటీలు కొన్ని వివరాలు మీకు చెప్పబోతున్నాను వీడియోలో. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, లైక్ మాత్రం చేయండి, చాలా ఇంపార్టెంట్. చూస్తున్నారు చాలామంది, చాలా సపోర్ట్ చేస్తున్నారు, కానీ లైక్ చేయట్లా. సరే, అది మీ ఇష్టం, ఓకే అండి. అయితే ఈరోజు మరి ముందుగా మార్కెట్ యార్డ్లో తేజ రకాలు, టూ సిక్స్లు, సారుకులు, ఆరుమూరు, ఈ తాలు ఇట్లాంటివి ఎక్కువ ఉన్నాయండి. నాటుకాయలే ఉన్నాయి కానీ ఈ బ్యాడిగి రకాలు ఎక్కడా కనబడలేదు. ఇక్కడ చూసిన టూ జీరో ఫోర్ త్రీ కనబడలేదు. చెయ్యి చెయ్యి ఈ two zero four three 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 double five Syngenta Byadgi, Kurnool డీడీలు అట్లాంటివి ఏం కనబడలేదండి. ఇంకా ఇవాళ స్టార్ట్ కదా, వస్తాయేమో. రాత్రి కూడా బండి వచ్చింది ఆ యార్డ్కి. రాత్రి మూడప్పుడు విజయవాడ పోయి వస్తా ఉంటే ఆడ బండి ఉంది గేటు బయట, వీడియో పెడతా చూడండి, పెట్టాను. నైట్ కూడా యార్డ్ సెలవు అని చెప్పిన యార్డ్కి సరుకు వస్తుందండి. సెలవు కదా, యార్డ్లో అనుమతి లేదు. మళ్ళీ జూన్ నెల ఎనిమిదో తారీఖు ఆదివారం నుండి మధ్యాహ్నం నుంచి యార్డ్లో గేట్లు తీస్తారు, లోపలికి అనుమతిస్తారు దిగుమతులండి. ఓకేనా? ఈ రోజు నుంచి సెలవులు యార్డ్కి ఏదైనా కానీ. నేను అంటే సెలవు లెక్క అయితే అయితే మాత్రం అన్న తేజాలు అయితే పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు, పదకొండున్నర దాకా ఎక్కువ జరుగుతున్నాయి. నాన్ ఏసీ, ఏసీ ఎవరు ఇవ్వాలైతే అమ్మలు ఎక్కడ జరగలే. ఏసీ కొంటారు, దానివల్ల వస్తారు, కొద్ది టైం పట్టుద్ది. టూ సిక్స్లు వంద నూట ఐదు, నూట నూట వంద నూట ఐదు, తొంభై తొంభై ఐదు, వంద నూట ఐదు రూపాయలు దాకా జరుగుతున్నాయి. మంచి రకాలు ఉన్నట్లో వాటికన్నా ఇంకా నాస్ట్ క్వాలిటీ ఉంటే, చీప్ రకాలు ఉంటే ఏడెనిమిది ఏళ్ళు కూడా జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో అయితే. ఎక్కువ ఎక్కువగా క్వాలిటీలు అయితే రావట్లేదు, ఏదైనా ఏవి కూడా క్వాలిటీలు లేవు. నెక్స్ట్ అలాగే సార్కు చూసా, సార్కు వన్ తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతుందండి. తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అంటే తొంభై తొంభై రూపాయలు కేజీ. ఎక్కడో ఒక చోట పదివేల రూపాయలు వేస్తారు, వంద రూపాయలు కేజీ. కొన్ని కొన్ని చోట్ల క్వాలిటీ ఉండాలన్నా ఎక్కడ జరుగుతుందన్నా, ఏ గోడన జరుగుతుంది, ఏ ఏసీలు జరుగుతుంది ఎవరు చెప్పలేరు. తిరగాల, ఏడ జరుగుతుందో తిరుగుతా తిరిగి నేనైతే మూడు నాలుగు గోడాల్లో చూశాను. ఒక రెండు ఏసీలు మూడు ఏసీలు అందుబాటులో ఉన్న ఏసీలు చూశాను. కాకపోతే ఎక్కడ మంచి క్వాలిటీలు అయితే లేవు. మీడియాలు మీడియం బెస్ట్లేనండి ఎక్కువ. బెస్ట్ క్వాలిటీలు అయితే ఎక్కడా కనబడలేదు. తేజ ఒక చోట బెస్ట్ క్వాలిటీ ఉంటే నూట పదిహేను రూపాయలు వేశారు. నూట పదిహేను వీడియో తీయటానికి కుదరలా, ఇంకోసారి ఇంకో దగ్గరికి వెళ్తా, వీలైతే ట్రై చేస్తాను. ఎందుకంటే గోడాల కాడ బేరాలు కాబట్టి కొద్దిగా లేట్ అయింది, అన్నీ తిరిగి కనుక్కోవాలి కదా కొన్ని కొన్ని దగ్గర అయితే మాత్రం. అన్న తాలు ఐదు వేలు, ఐదు వేలు, ఐదు వేలు, ఇంకా బాగుంటే యాభై ఐదు రూపాయలు తేజ తాలు. ఐదు వేలు, ఐదు వేలు వందలు ఎక్కువ వేస్తున్నారు. సీడ్ రకాల తాలు ముప్పై, ముప్పై ఐదు, నలభై రూపాయలు, మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు దాకా జరిగినాయి ఇవాళ. ఎందుకంటే ఎట్టగొట్ట అమ్మేయాలి, లేకపోతే ఏం చేస్తాం, ఇక్కడ సరుకు ఏం చేస్తాం అనేటట్టుగా అమ్మేసుకోవడమే. కానీ ఇంకోటి ఇంకా ఒక డీటెయిల్స్ ఏంటంటే గుంటూరులో డెబ్బై వేలు డెబ్బై లక్షలు ఎక్కినాయి. డెబ్బై నుంచి డెబ్బై రెండు లక్షల వరకు స్టాకులు ఉన్నాయన్నమాట. ఇంకా మిగతా ఏరియాలు బయట ఏరియాలో ఎంత ఉన్నాయి అనేది ఒక డీటెయిల్స్ ఒక ఆయన అడిగా సాయంత్రకాలం ఇస్తానన్నాడు. అది కూడా మీకు రేపు ఎల్లుండిలో వీడియో పెడతా. ఎంత సరుకు ఉంది, స్టాకులు ఎంత ఎక్కినాయి మన ఆంధ్ర మొత్తం మీద కానీ గుంటూరులో కానీ ఎక్కడ కానీ ఎంత అనేది డీటెయిల్స్ ఇస్తాను స్టాకులు. నెక్స్ట్ అలాగే అన్ సీజన్లో ఏమైనా చైనా ఎక్స్పోర్ట్ పార్టీలు వస్తే రేట్లు పెరగవచ్చు, లేదంటే ఇదే మార్కెట్ జరగవచ్చు. తేజ మాత్రం నలభై నలభై ఐదు రూపాయలు, నలభై నుంచి నలభై మూడు నలభై ఐదు రూపాయలు డీలక్స్ ఉంటే జరుగుతున్నాయి, ప్రజెంట్ జరుగుతున్నాయి నిన్నటి వరకు. ఇవాళ లేకపోయినా రేపైనా పెడతారు ఏదేమైనా కానీ. అయితే ఇంకా పదిహేను వేలు అవుద్దని ఆశపడుతున్నారు. పదిహేను పదిహేను ఐదు పదహారు దాకా అయితే చాలు అనుకుంటున్నారు. అంతైనా అయిద్దో లేదో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేము. మనం ఏమైనా జాతకాలు చెప్పేవాళ్ళం కాదు ముందే ఎక్స్పెక్ట్ చేసి చెప్పడానికి. మన అంచనా ప్రకారంగా అయితే పదిహేను వేలు అవుతుంది, పదహారు అయితే మంచిదని చాలామంది ఆలోచిస్తున్నారు అభిప్రాయం. ఇంకా ఊహించని రీతిగా ఏమైనా ఎక్స్పోర్ట్లు వస్తే ఇంకా పెంచే పోవచ్చు, పెంచి జరగవచ్చు, దానికి ఏం చెప్పలేము అనమాట. ఈ విధంగా మార్కెట్లోన ఎక్కువగా టూ సిక్స్లు సార్కులు ఆరు మూడులు ఎక్కువ మూడు రకాలు మూడు జాతులు ఎక్కువ కనబడుతున్నాయి. త్రీ ఫోర్ వన్ పిక్కలు వస్తున్నాయి నెల్లూరు ఏరియావి. బెస్ట్ క్వాలిటీలు రావట్లేదన్న ఒక ఆయన అన్న బెస్ట్లు వస్తున్నాయి ఎంత వేస్తారన్న నెల్లూరు ఏరియా అని అడిగాడు ఒక ఆయన. రావట్లేదన్న, మీడియాలు మీడియం బెస్ట్లే అరవై ఐదు రూపాయలు డెబ్బై డెబ్బై ఐదు కేజీ, ఆరు వేల వందలు ఏడు వేలు ఏడు వేల వందలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు లోపు ఎక్కువ జరుగుతున్నాయి. నంద్యాల ఏరియాలో కూడా కోతలు అవుతున్నాయి. ఒక ఆయన చెప్పాడు నిన్న, ఒక ఆయన ఏదన్నా నంద్యాల ఏరియాలో లాస్ట్ అయిపోయినా అన్నారు. ఓకే, ఆయన సపోర్ట్ బాగుంది ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. ఎవరో కొందరు అన్నారు మా ఏరియాలో ఇప్పుడు మొదలెట్టరు అన్న అని చెప్పి వాళ్ళు మనం వీడియో కూడా పెట్టాను కదా. అట్లాగా కొన్ని కొంత ఏరియాలో స్టార్ట్ అయినాయి అంట పంటలు. వాళ్ళు మేము ఏం చేయాలని అంటున్నారు. డబ్బులు అవసరం అనుకోండి అమ్మేసుకోండి, ఇంకా ఇంకేం చేయలేము. డబ్బులు అవసరం లేదు మా కాయలు మంచివి అనుకుంటే ఏసీలో పెట్టండి, ఎంతో కొంత పెరిగిద్ది, మరీ దారుణంగా ఉండదు. నెక్స్ట్ అలాగే మా మీడియాలు మీడియం బెస్ట్లు అన్నా ఏసీలు పెట్టమంటావా పెరిగిద్ది అంటావా, వద్దు, ఏదో ఒక రేటుకి వీలు చూసి అమ్మేసుకోండి. ఇంక మీడియాలు మీడియం బెస్ట్లకి అంత లచ్చలేమి వచ్చేవు. ఒక కింటాకు వచ్చి ఐదు వందల వెయ్యి రూపాయలు పెరిగిద్ది. ఆ డబ్బులు వారా మీకు ఏసీ అద్దెలు సరిపోతాయి, ఎక్కువేం రాదు. బెస్ట్లకి డీలక్స్లకి అయితే వస్తుంది, ఎంతో కొంత వెయ్యి పది వందలు అయితే రావచ్చు మన అంచనా ప్రకారంగా. ఇంకా దానికి పైన ఏమో వస్తే చెప్పలేము, అది మన దశే దశ ఏదేమని. కానీ మార్కెట్ మాత్రం కొనుగోలు బాగా జరుగుతున్నాయి. ఈ రోజు కాకపోయినా కానీ రేపటి ఇండియాని కానీ బాగానే జరుగుతున్నాయి కొనుగోలు, ఆర్డర్లు అన్నీ ఉన్నాయి. ఒక్క చైనా ఎక్స్పోర్ట్ ఆర్డరే లేదు, బంగ్లాదేశ్ లేదు, మిగతా అన్నీ ఉన్నాయి, బాగానే జరుగుతున్నాయి. ప్రతి దగ్గరికి కొలంబో కానీ నార్త్ ప్రతి దగ్గరికి వెళ్ళాల్సిన, మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్ వెళ్ళాల్సిందంతా పోతూనే ఉంది ఈ ధరల్లోనే. ఈ ధరల్లోనే వాళ్ళకి ఎట్ట కొంటారు మరి ఏందనేది అసలు అదంతా ఎవరు చెప్పలేని, ఇదంతా చెప్పేది కాదు. ఏదేమైనా మీరు కొంతమంది ఇదంతా సోదిలాగా ఉంటుందండి. నేను ఇన్ఫర్మేషన్ కొనుక్కొని మీకు చెప్తా ఉంటాను. గుంటూరులో మొత్తం డెబ్బై ఐదు లక్షల స్టాకులు ఎక్కిద్ది, అట్లాంటిది డెబ్బై రెండు లక్షలు ఎక్కింది ఆల్రెడీ. ఇంకా కొన్ని కొన్ని ఏసీలు మెయిన్ మెయిన్ ఏసీలు ఉంటాయి కదా, ఆ ఏసీలో ఓనర్ అనే ఆయన మా సరుకు పదివేలు సరుకు వస్తుంది అని చెప్పి అడ్వాన్స్ కట్టేశాడు. అట్లాగా కొన్ని ఏసీలు ఉన్నాయి రైతు వాళ్ళ రైతు తరపున ఉన్నవి ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని ఏసీలు రన్నింగ్లో ఉన్నాయి, కొన్ని ఏసీలు ఆల్రెడీ బేరాలు పెడుతున్నారు. కాకపోతే ఇప్పుడు రేట్లు కుదరట్లే. కొంతమంది నెమ్ములు పెట్టేశారు, అవి ఏమో గర్భాలు పోనాయి. ఇప్పుడు మళ్ళీ బెడ్ తీసి అవి రాసిపోసి మళ్ళీ లోపల పెట్టి ఎంత ఇది నీళ్ళు కొట్టు తీసుకొచ్చి ఆరబెట్టకన్నా తీసుకొచ్చినవి ఏసీల్లో పెట్టి మళ్ళీ ఇప్పుడు గర్భాలు పోయి ఇప్పుడు రాశులు కూలి, ఇదంతా అనవసరమైన కూలీలు అనమాట. చూసి ఆలోచించుకొని కాయని ఏసీలో పెట్టాలన్నా అమ్ముకోవాలన్నా ఒకసారి మీరే ఆలోచించుకోండి. మీరు ఒకరు చెప్పేది ఏంది, మీ పంట మీ పెట్టుబడి మీరు ఇది మీరు ఆలోచించుకోండి. మీ కాలు మీద మీరు నిలబడాలన్నట్టు మన పిల్లలకి ఎట్ట చెప్తాం అట్లాగే మీరు కూడాను వాడు వచ్చిద్ది అన్నాడు, వీడు వచ్చిద్ది అన్నారు, అవన్నీ కాదు. వారి మీద వీరి మీద మనం అభిప్రాయం పెట్టుకోకుండా మనం ఒక ఆలోచన, పరిస్థితి ఎట్లా ఉంది మార్కెట్లో అందరివి చూడండి, నాదొక్కరిదే కాదు అందరూ చూడండి, నాలుగైదు రకాల వీడియోలు చూడండి, ఎవరు ఎట్లా చెప్తున్నారు అనేది విని ఆలోచించండి. రేటు వచ్చిద్ది పెరిగిద్ది, వచ్చే సంవత్సరం ఎంత వచ్చిద్ది అని చెప్తారే ఆయనకి కామెంట్ చేయండి, ఆయన నెంబర్ ఫోన్ చేయండి, అన్న జాతకం ఏమైనా చెప్తావా చెప్పన్నా అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళండి, కలవండి, మాట్లాడండి. ఆయన అలాంటి వాళ్ళు ఉన్నారు దగ్గర దాదాపుగా మూడు నాలుగు ఏళ్ళు బట్టి చెప్తున్నారు. ఏది ఎప్పుడు వస్తున్నాయి రేట్లు ఏం లేదు, కాకపోతే చెప్తున్నాం పెరిగిద్దని అంటున్నారు, గ్యారంటీ అయితే లేదు. పెరిగితే మన లక్కు, పెరిగి ముందు ఎవరో పెరిగిద్దని నేను కూడా ఇప్పుడు పెరిగిద్దని మీకు చెప్పట్లా, కాకపోతే ఎంతో కొంత రేటు వస్తుంది. మంచి కాయలు అయితే ఏసీలో పెట్టుకోండి, మీడియాలో మీడియా బెస్ట్లో అయితే అమ్ముకోండి అంటున్నాను. అది కూడా అమ్ముకోమన్నావురా బాబు, నువ్వు అమ్ముకోమని తర్వాత రేటు వచ్చిందిరా, అనవసరంగా అమ్ముకున్నావురా, నువ్వే మనిషిరా అని అంటే ఏం చేయలేను. చెప్పలేనిది మార్కెట్ విషయం చెప్పలేని. మిర్చి కాయలు మిరపకాయలు ఎప్పుడు ఎట్లా ఉండిద్దో. ఒక పక్క పాకిస్తాన్ యుద్ధాలు జరుగు, ఒక ఆయన అన్న పాకిస్తాన్ ఇరవై వే ఇరవై ఏడు వేలు జరుగుతుందంట తేజ కనుక్కో అన్నాను అన్నాడు ఆయన. నేను ఆయన జోక్ చేద్దాం అనుకున్నా, జోక్ అడిగాడు కామెడీ అడిగాడు. నేను అందుకే ట్రంప్కి ఫోన్ చేశాను అన్న, వాళ్ళ నెంబర్ కొనుక్కొని ఇస్తామన్నాడు అన్న, చెప్దాం అనుకున్నా, మళ్ళీ బాగోదు అనుకున్నా. కాకపోతే ఒకవేళ జరుగుతుందేమో, అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి ఇప్పుడు, అవన్నీ ఎవరు మనకి ఇన్ఫర్మేషన్ ఎవరు అవన్నీ తెలియదు. ఏదేమైనా అన్న ఆరుమూరు వేస్తున్నారన్న ఎనభై ఎనభై ఐదు రూపాయలు తొమ్మిది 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 వేలు దాకా వేస్తున్నారు. అంత క్వాలిటీ లేవు, క్వాలిటీ ఉంటే తొమ్మిది వేల ఐదు వందలు వేస్తున్నారు ఆరుమూరు రకాలు అనమాట. టూ సిక్స్లు చెప్పాను కదా, నెక్స్ట్ అలాగే సార్కులు చెప్పాను. నేనైతే నాలుగైదు రకాలు ఎక్కువ చూశాను, తాలుగేలు ఎక్కువ చూశాను, సీడ్ రకాలు ఇవన్నీ. మూడు వేలు నుంచి నాలుగు వేలు క్వాలిటీ వేస్తున్నారు, నాలుగు వేలు నుంచి ఐదు వేలు వేస్తున్నారు. తేజాలు మాత్రం ఐదు వేలు నుంచి ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు వేస్తున్నారు తాలు. ఈ ఎర్రగాయల గురించి నాలుగైదు రకాలు చెప్పాను, అన్నీ చెప్పలే, ఎందుకంటే అన్నీ పెట్టలేదు ఇవాళ బేరం. కాకపోతే A C three four one number five ఉంటే నూట నలభై నూట యాభై రూపాయలు జరుగుతుంది. ఏసీ రకాలు ఉంటే మాత్రం క్వాలిటీ డీలక్స్ అవ్వాలి, అట్లాంటి పడితే అట్లాంటివి కాదు, వాళ్ళకి నచ్చాలి. నేను ఆల్రెడీ ఇంత ముందే మీకు చెప్పాను, నూట యాభై రూపాయలు వేస్తున్నారు నెంబర్ ఫైవ్ వీడియో కూడా పెట్టాను మీకైతే మాత్రం. అలా క్వాలిటీ ఉన్నవి కొన్ని రకాలు జరుగుతున్నాయి అన్న, మిగతా రకాలు ఏవో అంతగా కనబడలే. ఎల్లులు కానీ ఈ బుల్లెట్లు, నెక్స్ట్ అలాగే క్లాసిక్లు, ఈ క్లాసిక్లు ఉన్నాయి అక్కడక్కడ క్లాసిక్ ఉన్నాయన్న, అవి కూడా తొంభై తొంభై ఐదు ఎనభై ఎనభై ఐదు రూపాయలు వేస్తున్నారు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మిర్చి update friends. Thank you.